వెబ్ కౌన్సిలింగ్కి హాజరు కానున్న ఇంజనీరింగ్, మెడికల్ స్టూడెంట్స్ కోసం ఒంగోలు బ్రిలియంట్ కంప్యూటర్స్ సంస్థ ఆధ్వర్యంలో జూన్ 12వ తేదీ గురువారం ఒంగోలు A1 function హాల్లో ప్రత్యేక మాక్ వెబ్ కౌన్సిలింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు బ్రిలియంట్ సంస్థల అధినేత డాక్టర్ న్యామతుల్లా భాషా ఆదివారం బ్రిలియంట్ సంస్థలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. భారీ ఎత్తున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, పార్లమెంట్ సభ్యులు Magunta Srinivasulu Reddy, maritime board chairman Damacharla Satya, జిల్లా collector A Thameem Ansariya, Ongole mayor Ganga Sujatha, retired DGP KRM Kishore Kumar హాజరవుతారని తెలిపారు. ప్రముఖ యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, హోటల్ మేనేజ్మెంట్ కాలేజీల వైస్ ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు, ప్రిన్సిపల్స్, చైర్మన్లు పాల్గొని స్టూడెంట్స్ కెరీర్ గైడెన్స్కి అవసరమైన అమూల్యమైన విషయాలపై అవగాహన కలిగిస్తారని తెలిపారు. గత 21 సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ నిర్వహిస్తున్నామని, వేలాది మంది స్టూడెంట్స్ ఈ సదావకాశాన్ని వినియోగించుకొని ఉన్నత చదువులు చదువుతూ రాణిస్తున్నారని, ఈ ఫెయిర్లో పాల్గొన్న విద్యార్థులకు లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి ల్యాప్టాప్లు ఇవ్వటం జరుగుతుందని, ల్యాప్టాప్ లక్కీ డిప్ కూపన్ల కోసం ఉచిత బస్ పాస్ మరియు ఇతర వివరముల కోసం ఒంగోలు అంజయ్య రోడ్లోని బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్ నందు సంప్రదించాలని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సంస్థ managing director doctor Tahura, course coordinator Koteswararao, director Akhil, event manager Nagarjuna పాల్గొన్నారు.
Good morning sir. June 12th A1 convention హాల్లో ఒక ఎడ్యుకేషన్ మెగా ఫేర్ని కండక్ట్ చేయబోతున్నాం సార్. ఇది మనం లాస్ట్ 20 ఇయర్స్ నుంచి prakasham డిస్టిక్లోని ఒంగోలులో కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో prakasham డిస్టిక్లో ఉన్న ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలకి వాళ్ళకి నెక్స్ట్ ఏ కోర్స్ జాయిన్ అవ్వాలి, సో ఏ కోర్సులో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, సో మారుతున్న టెక్నాలజీలో ఏ టెక్నాలజీకి కమింగ్ డేస్లో ఫ్యూచర్ ఉంటుంది అని దాని మీద ఫుల్ అవగాహన కోసం సో గవర్నమెంట్ యూనివర్సిటీస్ అయిన వైస్ ఛాన్సలర్స్ని, ప్రొఫెసర్స్ని, హెచ్ఓడిస్ని కాస్త మనం ఈ ఎడ్యుకేషన్ ఫేర్కి పర్సనల్గా ఇన్వైట్ చేసి వాళ్ళతో సో మన prakasham డిస్టిక్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ప్రతి యూత్కి వాళ్ళకి కావాల్సిన ఫుల్ గైడెన్స్ కాస్త ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క ఎడ్యుకేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సో నెక్స్ట్ కమింగ్ 4 ఇయర్స్లో ఆర్ 4 ఇయర్స్ తర్వాత, సో ప్రజెంట్ బీటెక్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి టెక్నాలజీలో ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళు ఏ టెక్నాలజీ తీసుకోవాలి అండ్ ఏ బ్రాంచ్ తీసుకుంటే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, దాన్ని బట్టి ఒక గవర్నమెంట్ యూనివర్సిటీస్ రిలేటెడ్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కావచ్చు, వైస్ ఛాన్సలర్స్ కావచ్చు, వాళ్ళు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో. సో మెయిన్ ఉద్దేశం ఈ ప్రోగ్రాంలో సో మన prakasham డిస్టిక్ కావచ్చు, మన ఇండియా కావచ్చు, సో టోటల్గా మన ఇండియా లెవెల్లో కొన్ని యూనివర్సిటీస్ లైక్ కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, విజ్ఞాన్ యూనివర్సిటీ కావచ్చు, వివిటి యూనివర్సిటీ కావచ్చు, ఇక్ఫై యూనివర్సిటీ కావచ్చు, ఇలా number of universities, number of autonomous colleges, number of engineering colleges, so తో పాటు so nationalised banks like SBI bank కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, సో ఇలాంటి బ్యాంక్స్ అన్నీ ఆ రోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్కి సో బ్యాచిలర్స్ ఇండియాలో చేయాలన్నా, ఫారిన్ కంట్రీస్లో చేయాలన్నా, వాళ్ళకి ఏదైనా ఎడ్యుకేషన్ లోన్స్ కావాలన్నా, సో వాళ్ళు బ్యాంక్ చుట్టూ తిరగకుండా, సో బ్యాంక్స్ మేనేజర్స్ కావచ్చు, బ్యాంక్స్ జనరల్ మేనేజర్స్ కావచ్చు, ఆ రోజు మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు మన ఒంగోలులోని A1 convention హాల్లో వాళ్ళందరూ టోటల్గా అవైలబుల్ ఉండడం జరుగుతుంది. ఎవరికైతే లోన్ ఫెసిలిటీ కావాలో విత్ సబ్సిడీతో కూడా కొన్ని లోన్స్ ఉన్నాయి. వాళ్ళకు స్పాట్లో వాళ్ళు కనుక ఒక ఆధార్ కార్డు, ఒక ఫోటో, పాస్పోర్ట్ కనుక తెచ్చుకుంటే స్పాట్లోనే వాళ్ళకి అదే రోజు సో శాంక్షన్ లెటర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ఎడ్యుకేషన్ ఫేర్కి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇది మన ఒంగోలులోని A1 convention హాల్లో రేపు జూన్ 12న మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి మన ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, మన ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, మన డిస్టిక్ కలెక్టర్ తమీం అన్సారీ మేడం గారు, మన మినిస్టర్ ఆంజనేయ స్వామి గారు, వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా కూడా మనకి వస్తానని చెప్పున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా prakasham డిస్టిక్ నుంచి ఏ ప్రాంతం నుంచి అయినా సరే రావాలంటే వాళ్ళకి ఫ్రీ బస్ ఫెసిలిటీ కోసం మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. అలానే వచ్చిన ప్రతి స్టూడెంట్కి వాళ్ళ పేరెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్నాక్స్ కావచ్చు, టీ కాఫీ కావచ్చు, లంచ్ కావచ్చు, ప్రతిదీ కూడా బ్రిలియంటే ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా prakasham డిస్టిక్లో లాస్ట్ 21 ఇయర్స్ నుంచి బ్రిలియంట్ వీళ్ళందరికీ సర్వీస్ చేస్తుంది. కాబట్టి బ్యాంక్ లోన్స్ కావాలన్నా, సో యూనివర్సిటీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, బ్యాచిలర్స్ వేరే కంట్రీస్లో విత్ 100% 75% స్కాలర్షిప్తో ఎలా వెళ్ళాలన్నా, ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ కాస్త మనకి A1 convention hall చెప్తుంది. కాబట్టి సో prakasham డిస్టిక్లో ఉన్న ప్రతి స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. వచ్చిన ప్రతి స్టూడెంట్కి కూడా సో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసము సో వచ్చిన ప్రతి ఒక్కరికి లక్కీ డ్రా ద్వారా ఒక 2 ల్యాప్టాప్స్ కూడా మన బ్రాండెడ్ న్యూ ల్యాప్టాప్స్ కూడా మన వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుని కోరుచుంటూ అండ్ ఇక్కడ విచ్చేసిన విలేకరులకి, ఫోటోగ్రాఫర్లకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. 14 తారీఖున ఎంసెట్ రిజల్ట్స్ రాబోతున్నాయి. దానికి రిలేటెడ్గా ఎంసెట్ రిజల్ట్స్ ఇచ్చిన ఒక 1 వీక్లోనే మాక్ టెస్ట్ ఉంటుంది, మాక్ వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది. దానికి రిలేటెడ్గా సో బిఫోర్గానే రేపు 12వ తారీఖున prakasham డిస్ట్రిక్ట్ రిలేటెడ్ అయిన గవర్నమెంట్ ఆథరైజ్ పర్సన్తో వచ్చిన ప్రతి స్టూడెంట్కి కూడా మాక్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసుకుని వాళ్ళు వెబ్ కౌన్సిలింగ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలో ఫుల్ ఇన్ఫర్మేషన్గా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి వచ్చి ఏ ర్యాంక్ వస్తే ఎక్కడ సీట్ వస్తుందని దాని మీద ఫుల్ ఒక పెద్ద క్లారిటీగా ఒక అవేర్నెస్ క్యాంప్ ఉంటుంది. ఈ ఇవన్నీలో ఈ క్యాంప్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you. Thank you.
ఈరోజు ఈ మెగా ఎంసెట్ మరియు మెడికల్ ఈ యొక్క బ్రిలియంట్ ఎడ్యుకేషన్ ఫెయిర్ గురించి ఈరోజు ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకు మరియు బ్రిలియంట్ యాజమాన్యానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. రేపు జూన్ 12వ తేదీన A1 function హాల్లో జరగబోయేటువంటి ఈ మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ గురించి మీతో నేను నాకు పర్సనల్గా ఉన్నటువంటి అనుభవాన్ని ఒకదాన్ని షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చున్నారు. గత సంవత్సరం మా మేనల్లుడిది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ యూనివర్సిటీ చేరాలి, ఎక్కడ చేరాలని విపరీతమైన కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఆ రోజు నేను ఈ యొక్క బ్రిలియంట్ మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ గురించి తెలుసుకోవడం జరిగింది. వీరు బ్రిలియంట్ సంస్థ ద్వారా గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ డ్రైవ్ నిర్వహిస్తున్నారని, ఈ డ్రైవ్కి దేశంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి మన యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలతో పాటుగా గవర్నమెంట్ యూనివర్సిటీలు, అనేక రకాల యూనివర్సిటీల నుంచి వారి యొక్క ప్రతినిధులు అక్కడికి విచ్చేసి విద్యార్థులకి ఈ యొక్క ఇంజనీరింగ్ మీద లేదా మెడికల్ మీద, రకరకాల హోటల్ మేనేజ్మెంట్ మీద విద్యార్థులకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయడంతో పాటుగా విద్యార్థికి ఒకవేళ వారి వారి యూనివర్సిటీలో సీట్ వచ్చే పని అయితే అక్కడే స్పాట్లో కూడా బ్యాంకు లోన్ ఎవరన్నా పేద విద్యార్థులు లేదా ఎకనామికల్గా సపోర్ట్ కావాలంటే బ్యాంకు లోన్స్ కూడా అరేంజ్ చేసి విద్యార్థులందరికీ కూడా పూర్తిగా వీరు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లో భాగంగా గత సంవత్సరం నేను సార్తో మాట్లాడినప్పుడు ఆ ఎడ్యుకేషన్ డ్రైవ్లో మా మేనల్లుడు కూడా పాల్గొనడం జరిగింది. అప్పుడు తను గీతం యూనివర్సిటీలో సీట్ సాధించి ఈరోజు గీతం యూనివర్సిటీలో చదువుకుంటూ ఉన్నాడు. సార్, దీనికి మాకు ఎంత గైడెన్స్ ఇచ్చినందుకు, లాస్ట్ ఇయర్ మాకు ఎంత సహాయ సహకారాలు మీరు అందించి మమ్మల్ని ఒక సరైనటువంటి ఒక యూనివర్సిటీ మాకు పరిచయం చేసి మా పిల్లవాడి యొక్క వాడి భవిష్యత్తుకు మీరు బంగారు బాటలు వేశారు sir. Thank you very much. ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ విద్యార్థులు ఎంసెట్ గురించి లేదు ఇంజనీరింగ్ గురించి లేదు మెడిసిన్ గురించి ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా రేపు A1 function హాల్లో జూన్ అంటే ఈ నెల 12వ తేదీన జరగబోయేటువంటి ఈ బ్రిలియంట్ మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్లో పాల్గొనండి. పాల్గొని మీ యొక్క సందేహాలను రకరకాల యూనివర్సిటీ ప్రొఫెసర్లు మీకు మీ యొక్క డౌట్స్ని మీకు క్లారిఫై చేస్తారు. దాంతోపాటుగా మరి ఈ బ్రిలియంట్ వారు వీరి యొక్క ట్రైనర్స్ చే విద్యార్థులకు మంచి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు అన్ని విధాలా కూడా వీరు సహాయ సహకారాలు అందించి వారి కెరీర్కి మంచి దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ యాస్పిరెంట్, మెడికల్ యాస్పిరెంట్ కూడా వినియోగించుకొని వారు మంచి డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా విద్యార్థులకి వీరు లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి విద్యార్థులకి ఉచిత ట్రాన్స్పోర్టేషన్తో పాటుగా తర్వాత ఫుడ్ అంతా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా విద్యార్థులందరికీ కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళు లక్కీ డిప్ తీసి వారికి విజేతలుగా నిర్ణయించి ల్యాప్టాప్స్ అందిస్తారు. కాబట్టి విద్యార్థులు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి యొక్క కెరీర్కు చక్కటి బాటలు వేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా విద్యార్థులు ఈ యొక్క మెగా ఈ యొక్క ఎడ్యుకేషన్ ఫెయిర్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బ్రిలియంట్ చైర్మన్ డాక్టర్ షేక్ నియామతుల్లా గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh biggest education fair in Ongole, Brilliant Education Mega Fair 2025, Engineering and Medical Expo. Inter, degree, diploma తరువాత ఏ కోర్సు ఎంచుకోవాలి? మెడికల్, ఇంజనీరింగ్ లో బ్రాంచ్ ఎంపికలో ఇబ్బంది పడుతున్నారా? ఇంజనీరింగ్ వెబ్ కౌన్సిలింగ్ లో కాలేజీల ఎంపికలో తికమక పడుతున్నారా? ఇంజనీరింగ్ లో ఏ కోర్సు చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది? మొదలైన మీ సందేహాల పరిష్కారానికి ఒకే ఒక చక్కని వేదిక Brilliant Education Mega Fair 2025. Degree, engineering, medical, pharmacy, animation, overseas and business management కాలేజీలు మరియు యూనివర్సిటీల వివరాలు ఒకే చోట తెలుసుకునే అద్భుత అవకాశం. Brilliant Education Mega Fair 2025 fair ప్రత్యేకతలు: mock web counselling, seminars, career counselling, education loans పై బ్యాంకర్స్ తో ముఖాముఖి నిర్వహించబడును. ప్రవేశం ఉచితం. తేదీ 12/6/2025 గురువారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. వేదిక A1 Convention, Guntur Road, beside Vishnupriya TVS showroom, near North Bypass, Ongole. Laptop lucky draw. Fair కి హాజరైన విద్యార్థుల్లో ఇద్దరికి లక్కీ డ్రా ద్వారా ల్యాప్టాప్స్ బహూకరించబడును. జిల్లా నలుమూలల నుండి ఉచిత బస్ సౌకర్యం కొరకు ఇతర వివరాలకై సంప్రదించవలసిన చిరునామా Brilliant Computer Education, Anjaiah Road, Ongole. Phones 08592234831, cell number 8019479999. Brilliant గత సంవత్సర మెగా ఫెయిర్ స్పందన.
ఈరోజు బ్రిలియంట్ కంప్యూటర్స్ చాలా అద్భుతంగా prakasham జిల్లాలో ఉండే విద్యార్థులు విద్యార్థులకి వాళ్ళకి ఎంసెట్ మీద, ఇంజనీరింగ్ కోర్స్ మీద మంచి అవగాహన ఇస్తున్నారు.
ఇలా పెట్టడం వల్ల అసలు ఏంటి, ఏ గ్రూప్ ఏం ప్రొవైడ్ చేసింది, ఏ కాలేజ్ ఏం ప్రొవైడ్ చేసింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ప్లేస్మెంట్స్ ఏంటి మనకు తెలుస్తుంది అనమాట. స్టూడెంట్స్ కే కాదు, పేరెంట్స్ కూడా బాగా తెలిసిపోయింది ఏది ఏంటి అని.
బ్రిలియంట్ ఇన్స్టిట్యూషన్ ఈరోజు మళ్ళా వాళ్ళ ఒక మెగా మేళా మాదిరి ఆల్ కాలేజెస్ ఇన్వైట్ చేసి ఈరోజు ఈ కళ్యాణ మండపంలో కండక్ట్ చేస్తున్నారు.